హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. పెళ్ళిళ్ళకి శుభకార్యాలకి మంచి క్యాటరింగ్ వాళ్ళనైతే వెతుకుతున్నారా? అయితే మీకోసమేనండి ఈ వీడియో. వేల్ మురుగన్ క్యాటరింగ్ వాళ్ళు veg food, non veg food, all sweet items అన్నీ అయితే చేస్తారు. వాళ్ళు ఎక్కడో దూరం కాదండి, మన చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం కొత్తపేట గ్రామంలో శ్రీ మురుగన్ క్యాటరింగ్ వాళ్ళన్నమాట. ఎవరికైనా అవసరమైతే స్క్రీన్ పైన నెంబర్ ఉందండి, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఆ బ్రదర్ ఇస్తాడు. సిస్టమ్ మెయింటైన్ చేస్తారు, చేతికి గ్లౌజులు, యూనిఫామ్ మెయింటైన్ చేస్తారు. అలాగే మంచి రుచికరమైన భోజనాన్ని అందిస్తాము అనేసి అయితే ఆ బ్రదర్ చెప్తున్నారు. ఒకసారి ట్రై చేయండి. వెజ్ ఫుడ్ అయినా నాన్ వెజ్ ఫుడ్ అయినా ఏదైనా సరే the best ఇస్తాము అనేసి అయితే చెప్పారండి. ఇంతకుముందు క్యాటరింగ్ చేసింటారు కదండి, మన ఏరియానే కాబట్టి ఎవరినైనా అడిగి కూడా తెలుసుకొని టేస్ట్ బెస్ట్ అనిపిస్తేనే ఒకసారి అయితే అవకాశం ఇవ్వండి వాళ్ళకి, ఎందుకంటే మన లోకల్ వాళ్ళు కదండి. ఇంకా వీడియో ఎండింగ్లో అయితే తన నెంబర్ అయితే ఉందండి, కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఉంటాను, బాయ్.